తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తున్న దాంట్లో భాగంగా ఇప్పుడు ఇప్పటిదాకా ఆయనలో ఉన్న ఆయన వ్యక్తిత్వం, తర్వాత ఆయన అభిరుచులు మనం మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు అంటే జనరల్ గా పవన్ కళ్యాణ్ ఎంత కామ్గా ఉండి వివాదాలు దూరంగా ఉండి ఉన్నప్పటికీ కూడా ఆయన చుట్టూనే వివాదాలు వస్తూ ఉంటాయి. దీనిలో భాగంగా పరిటాల రవికి సంబంధించి పవన్ కళ్యాణ్కు ఉన్న గొడవ ఏంటి, అసలు వీళ్ళిద్దరి మధ్య ఎందుకు కాంట్రవర్సీ వచ్చింది, అసలు దీనికంటూ ఒక మెయిన్ రీజన్ అంటే ఏముందంటారు?
ఇది పూర్తిగా నిరాధారమైనటువంటి కథనం అనేసి pavanijam పుస్తకంలో నిరూపించడం జరిగింది. 68వ పేజీ నుంచి వరుసగా 12 పేజీల పాటు ఒక అబద్ధం చెప్పగా చెప్పగా నిజమైపోతుందని పవన్ కళ్యాణ్ గారి మాటల్లోనే మీరు దీన్ని చదవచ్చు. అసలు ఏం జరిగింది, ఏ ఏ పత్రికలు, ఏ ఏ ప్రసార మాధ్యమాలు అప్పుడు ఎటువంటి కథనాలు వెలువరించాయి, ప్రచురించాయి, ప్రసారం చేశాయి, వాటికైనా ధర్మాగ్రహం వెలిబుచ్చుతూ ఆయన నడి రోడ్డు మీద, ఇదే సికింద్రాబాద్లో నడి రోడ్డు మీద నడుచుకుంటూ తన అభిమానులతో, తన అనుచరగణంతో వచ్చి ఆయన ఒక పత్రికా కార్యాలయం ముందు ధర్నా చేసినటువంటి విషయం కూడా, ఈ వార్త నిజమైందైతే, ఈ వార్తలో వాస్తవం ఉంటే అప్పటికి పరిటాల రవి గారు జీవించి ఉన్నారు.
జీవించిన
పరిటాల రవి గారు సమాధానం చెప్పాలి, ఆయన రావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేయడం జరిగింది. అది పూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి పరిటాల రవి గారికి ఎటువంటి ఘర్షణలు, ఎటువంటి గొడవలు జరగలేదు వాస్తవానికి.
కానీ ఇద్దరు స్టేట్మెంట్లు చూస్తే ఎవరి కాళ్ళు మాకు అసలు మాకు తెలియదు, ఎప్పుడూ చూడలేదు అన్న క్రమాన్ని మనం చూడటం జరిగింది. అయితే ఇద్దరు తెలియని వ్యక్తుల మధ్య మంటలు వేసిన వ్యక్తులు ఎవరైనా మీకేమైనా తెలిసిందే?
మీరు చాలా మంచి ప్రశ్న వేశారు అన్నారెడ్డి గారు. ఖాదర్ మొహియుద్దీన్ అనేసి ఉద్యమకారులు, రచయిత, శ్రీరాములయ్య చిత్రకథా రచయిత, వారి చేత అస్తమించిన రవి ఒక ఉద్యమ వీరుడి ఊపిరి యాత్ర పేరిట పరిటాల రవి గారి జీవిత చరిత్రను మొత్తం వాళ్ళు గ్రంథస్థం చేయడం జరిగింది. దాంట్లో విభాగం 20, విభాగం 23 రెండు విభాగాల్లో ఈ అంశం గురించి వాళ్ళు చర్చించడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఆ స్థలానికి సంబంధించిన వివాదం ఏంటి, అసలు దానికి సంబంధించి పరిటాల రవి గారు ఏం మాట్లాడారు, చిరంజీవి గారు ఏం మాట్లాడారు, ఆ సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి మధ్యవర్తిత్వం చేసినటువంటి పెద్దల ద్వారా అది చాలా చిన్న సమస్య కూడా కాదు, ఒక అంశం, అది ఎలా పరిష్కరించబడింది అనేది స్పష్టంగా చెప్తున్నాను స్పష్టంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది.
అంటే ఒక విషయం సార్,
అలాగే దీంట్లోకి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని లాగి పవన్ కళ్యాణ్ గారిని ఆ ఉదంతాన్ని లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ప్రాధాన్యతను ఉటంకిస్తూ వారి ప్రతిష్టని మసకబార్చే ప్రయత్నం చేయడం జరిగింది. అది ఎటువంటి వ్యక్తులు, ఎవరు, వాళ్ళు ఇటువంటి పుకిట పురాణాలు లేకపోతే ఇటువంటి పుకార్లో ఇటువంటి నిరాధారమైనటువంటి అవాస్తవాల్ని ఎలా ప్రచారం చేశారో పరిటాల రవి గారి జీవిత చరిత్రలో చదివి తెలుసుకోవచ్చు. అందులో ఉన్న ఆ 20, 23 విభాగాలు, అలాగే పవన్ కళ్యాణ్ గారి తాలూకు ధర్మాగ్రహాన్ని పవనిజం పుస్తకంలో 68వ పేజీ నుంచి వరుసగా 12 పేజీల పాటు నేను పొందుపరచడం జరిగింది. తప్పకుండా ఎవరైనా చదివి నిర్ధారణ చేసుకోవచ్చు. నిజ నిరూపణకు వాళ్ళు ఇందులో ఒక నిర్ధారణకు రావచ్చు. ఇవి చదివిన తర్వాత అర్థమవుతుంది తప్పకుండా.
అంటే దీంట్లో ప్రముఖంగా ఇద్దరు వ్యక్తుల మధ్య కాంట్రవర్సీ పెట్టినప్పుడు ఇద్దరిలో టార్గెట్ పవన్ కళ్యాణ్, టార్గెట్ పరిటాల రవి, ఇద్దరిలో ఎవరిని టార్గెట్ చేద్దామని చెప్పి నా పుకారు ఇది వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
ఇది పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసినట్టే ఎక్కువ భాగం అనిపిస్తుంది. సింహభాగం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారని అనిపిస్తుంది. అయితే ఇది నిజం కాదు, నిరాధారం.
సో దీంట్లో ప్రముఖంగా ఇప్పుడు వచ్చిన janasena పార్టీకి సంబంధించి అసలు ఈయన ఆలోచన ఎక్కడ పుట్టింది అంటే, ఏదైనా ఒక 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 విషయం, ఒక ఏదైనా ఒక సంస్థ కానీ లేకపోతే ప్రజల కోసం చేసే సామాజిక సేవ కానీ చేయాలంటే ఎక్కడో ఆయనకి మనసు కష్టం కలుగుతున్న సందర్భం, లేకపోతే ఎక్కడో ఏదో చేయాలని తపన నుంచి వచ్చింది. అయితే ఈ janasena పార్టీ పెట్టాలి, పబ్లిక్ లోకి రావాలి, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఎప్పుడు పుట్టింది? మీ పవనిజం పుస్తకం రచనలో భాగంగా ఎప్పుడైనా ఇలాంటి డిస్కషన్ మీ ఇద్దరి మధ్య రావడం జరిగింది?
మా ఇద్దరి మధ్య ఈ సంభాషణ అనడం కంటే నిన్న వారి ప్రసంగంలో కూడా రెండు సంఘటనలు స్పష్టంగా తెలియజేశారు పవన్ కళ్యాణ్ గారు. వాటిలో ఒక సంఘటన ఇందులో పొందుపరచడం జరిగింది. పవనిజం పుస్తకంలో ఒక సంఘటన ఉంటుంది. అదేమిటంటే స్వప్నిక మీద జరిగినటువంటి యాసిడ్ దాడి. స్వప్నిక మీద యాసిడ్ దాడి జరిగినప్పుడు హాస్పిటల్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఆయనతో మాట్లాడాలనుకుని పిలిచి ఆయన చేయి పట్టుకుని, నాకు జరిగినటువంటి అన్యాయం మళ్ళీ ఇంకెప్పుడు ఇంకొక అమ్మాయికి జరగకూడదని ఆ అమ్మాయి చాలా కష్టసాధ్యమైనటువంటి పరిస్థితుల్లో ఆయనకి తెలియజేస్తే ఆయన బాగా విచలితుడైపోయినటువంటి సంఘటన నిన్న ఆయన వేదిక మీద నుండే తెలియజేశారు. అలాగే భీమరావు వాడ సంఘటనలో అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి కుటుంబాల వాళ్ళల్లో ఒక వయసుకు వచ్చినటువంటి ఒక ఆడకూతురు యొక్క విషయాన్ని ఆయన ఉదంతాన్ని ప్రస్తావించడం జరిగింది. అది ఎంత కంట తడిపెట్టించే విషయం అంటే, ఆ తల్లి నా కూతురి మానాన్ని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇలా రోడ్డు మీద దయనీయంగా పడిపోయామని ఒక తల్లి తన ఆక్రోశాన్ని, తన ఆవేదనని పవన్ కళ్యాణ్ గారితో వ్యక్తపరిచినప్పుడు నేను విచలితున్నయ్యాను, ఈ సమాజం మీద నాకు కోపం వచ్చింది అని ఆయన స్పష్టంగా తెలియజేశారు. అలాగే చిన్నతనంలో మొట్టమొదటి పోలీస్ స్టేషన్లో వన్ వేలో ఆయన వెళ్తున్నప్పుడు అసలు వన్ వే అంటే ఏంటో తెలియని పరిస్థితుల్లో నెల్లూరులో సైకిల్ మీద వన్ వేలో వెళుతుంటే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన సంఘటనతో ఆయన మొదలుపెట్టారు. దాన్ని పవనిజం పుస్తకంలో పోలీస్ స్టేషన్లో కళ్యాణ్ కుమార్, ఆయన అసలు పేరు పూర్తి పేరు కె కళ్యాణ్ కుమార్, పోలీస్ స్టేషన్లో కళ్యాణ్ కుమార్ అనే ఒక విభాగం కూడా ఇందులో ఉంటుంది. అక్కడి నుంచి మొదలు పెడితే అంటే ఒక వ్యక్తి తాలూకు ఉద్వేగం యొక్క స్థాయి కానివ్వండి, ఒక వ్యక్తి తాలూకు ఆలోచనల యొక్క తీవ్రత కానివ్వండి, ఒక వ్యక్తి తాలూకు ఆగ్రహం కానివ్వండి, ఎప్పుడు పెళ్ళుబుకుతాయంటే ఒక యుద్ధం చేయడానికి ముందు జరిగే అనేక అనేక సంఘటనల సమాహారం. ఇందులో నేను చెప్పాను, గెలుపు గురించి కాదు యుద్ధం, యుద్ధం యుద్ధం గురించి చెయ్యాలి, ఎవరున్నా లేకపోయినా. ఆ యుద్ధం ఎవరి కోసం చేయాలంటే యుద్ధం వచ్చిందని యుద్ధం చేయటం కాదు, ఇక్కడున్న పరిస్థితుల మీద యుద్ధం చేస్తామా, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో యుద్ధం చేస్తామా, ఇక్కడ ఉన్నటువంటి నీతో నువ్వు యుద్ధం చేస్తావా అనేది ఇక్కడ ముఖ్యం అన్నమాట. అంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకోవటం. ఎందుకు నేను పదే పదే విషయాలు చెప్తున్నాను, ఎందుకు పదే పదే కొన్ని చెప్పినవే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే, ఒక వ్యక్తి తాలూకు ఒక తీవ్రత, ఒక వ్యక్తి తాలూకు ఒక ఉద్విగ్నత ఎలా ఉంటాయంటే అనేక అనేక సంఘటనలు, అనేక అనేక సంఘటనల యొక్క ఒత్తిళ్లు, అంటే ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయతలోంచి తిరుగుబాటు అనేది పుడుతుంది.
Yes sir.
ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయత, ఇది చెయ్యాలనుంది చెయ్యలేము. జల్సా సినిమాలో ఇంటర్వెల్ సీక్వెన్స్ లో ఆయన చెప్తాడనమాట, ఎవరైనా నీ భుజాల మీద కాళ్ళు పెట్టి నిన్ను భూమిలోకి తొక్కేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా అని పవన్ కళ్యాణ్ గారు సూటిగా ప్రశ్నిస్తారు. అదేంటంటే ఏమీ చేయలేని నిస్సహాయతలో నుంచి విప్లవం పుడుతుంది, ఏమీ చేయలేని నిస్సహాయతలోంచి తిరుగుబాటు జనిస్తుంది. ఆ కోపం తాలూకు, ఆ తీవ్రత తాలూకు, ఆ ఉద్వేగం తాలూకు ఏదైతే ఉందో అదే pavanijam. అదే నిన్న ఆయన రాజకీయ పార్టీ పెట్టడానికి, జనసేనని స్థాపించడానికి, మరీ ముఖ్యంగా ఒక సంఘటనకి చాలా మందితో పాటు నేను సాక్షిని. అదేంటంటే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో రివాల్వర్ని అప్పగించి ఆయన ఇంటికి వచ్చేసినటువంటి ఆ రోజు ఆయన ప్రపంచ శాంతి కోసం అప్పుడు ధవళ వస్త్రాలు, ఆ తెల్లని పంచ, తెల్లని ఉత్తరయంతో ఉన్నారు.
అవును.
ఇంటికి వచ్చిన తర్వాత ఆఫ్ the record ఆయన మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి కొంతమందితో వారు మాట్లాడుతూ, నా రామకృష్ణ పరమహంసని, నా వివేకానందుని, నా షహీద్ భగత్ సింగ్ని, నా చంద్రశేఖర్ ఆజాద్ని, నా అల్లూరి సీతారామరాజుని, నా పెరియార్ ఈవి రామస్వామి నాయకుని, నా అంబేద్కర్ని, నా రాజ్గురుని, నా చంద్రశేఖర్ ఆజాద్ని, వీళ్ళందరినీ, నా చేగువేరాన్ని, వీళ్ళందరినీ ఇటువంటి మహామహనీయులు జన్మించినటువంటి, ఇటువంటి మహామహనీయులు నడియాడినటువంటి ఈ భూమిపై మనం ఎలా జీవించాలి, మన జీవితాన్ని మనం ఎలా మలుచుకోవాలి, మనం ఎటువంటి మార్గంలో ప్రయాణించాలి, ఎటువంటి జీవితాన్ని ప్రజలకు అందించాలి, మనం ఇవాళ అనుభవిస్తున్నటువంటి సంస్కృతి సంప్రదాయాలు, సదాచారాలు, ఆచార వ్యవహారాలు ఇవన్నీ మన పూర్వీకుల నుంచి మనకు అంది వస్తున్నటువంటి వారసత్వ సంపద కాదు. భావితరాలకు మనం ఉన్నటువంటి అప్పు. భావితరాలకు మనం అప్పున్నాం. భావితరాలకు మనతో పాటు సమకాలీన ఈ వర్తమాన జీవితంలో మనతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మనకు సామాజిక బాధ్యత అనేది ఉంది, వ్యక్తిగత బాధ్యత అనేది ఉంది. ఆ సామాజిక బాధ్యతని, వ్యక్తిగత బాధ్యతని విస్మరించి మనం చేస్తున్నటువంటి పటాటోపపు ఉన్నటువంటి ఈ మనం లేనిపోని ఒక కల్మషం, ఒక కుత్సితం, ఒక కుతంత్రం, ఒక యాంత్రిక జీవితంలో నుంచి సాటి మనిషి గురించి, తోటి మనిషి గురించి ఆలోచించే వ్యవధి కానీ తీరిక కానీ ఎందుకు లేకుండా పోతుందని ఒక ధర్మాగ్రహాన్ని వెలిబుచ్చినటువంటి వ్యవస్థీకృత విధానాల పట్ల ఒక సామాజిక నిబద్ధత ఉన్నటువంటి, ఒక సామాజిక వ్యక్తిగత బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి, శక్తి పవన్ కళ్యాణ్.
సో అంటే ఈ విషయం అడగచ్చో లేదో తెలియదు, ఎప్పుడైతే నిన్న janasena పార్టీ ప్రకటించిన నేపథ్యంలో చాలా మంది మదిలో ఒక క్వశ్చన్ మెలుగుతా ఉంది, దానికి సంబంధించిన ఆన్సర్ ఇంకా దొరకలేదేమో, ఇంకెక్కడైనా ఎవరైనా చెప్తారేమో అని చెప్పేసి అని కూడా ఇంకా వాళ్ళ మనసులు తడుముకుంటున్నారు. అక్కడక్కడ పుస్తకాలు పేపర్లు తడుముకున్నా సమాధానం ఇంకా దొరకలేదు. దీంట్లో ఒక విషయం మనం అడగొచ్చో లేదో తెలియదు, కాకపోతే మేమైతే ప్రజల మాట మనం అడగాలని అడుగుతున్నాం. ప్రముఖంగా ఈ తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు మా అన్న వదిన అని చెప్పేసి అంటారు. సో ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు, ప్రజాసేవ చేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు ఏదైనా చేయాలని తపంతో ఉన్న విషయం అనేది ఆయన స్పష్టం చేసి కూడా ఈ విషయాన్ని చిరంజీవి గారికి కానీ వాళ్ళ అమ్మతో పోల్చే వదినతో కానీ డిస్కస్ చేసి ఉంటారు కదా. అయితే దీని మీద చిరంజీవి గారు కూడా అసలు పార్టీ విధానాలు నాకు ఇంకా తెలియదు, పార్టీ ఎవరైనా పెట్టవచ్చు అని చెప్పేసి ఈ రోజు గత కొద్దిసేపు క్రితం కూడా ఇచ్చిన స్టేట్మెంట్ తెలిసింది. అంటే ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది ఎలా నడిచింది? ఒక విషయం మాత్రం స్పష్టం, పవన్ కళ్యాణ్ తల్లిదండ్రుల తర్వాత ప్రేమించే అతి ముఖ్యమైన వ్యక్తి చిరంజీవి వాళ్ళ వదిన. అట్లాంటి క్రమంలో వాళ్ళకి తెలియకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా? అడగొచ్చో లేదో తెలియదు, మీరైతే మాకు సమాధానం చెప్పాలి.
మీరు ప్రశ్న వేసినంత సులభంగా జవాబు చెప్పే అంశం కాకపోయినప్పటికీ నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు నాకు తెలిసినంతలో చిరంజీవి గారన్నా, చిరంజీవి గారి శ్రీమతి, పవన్ కళ్యాణ్ గారు వదిన గారు శ్రీమతి సురేఖ చిరంజీవి గారన్న పవన్ కళ్యాణ్ గారికి ఎంతో భక్తి, ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం. ఎందుకంటే నెల్లూరులో ఈయన ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతున్న నేపథ్యంలో వెంకటరావు గారు, అంజనాదేవి గారు పవన్ కళ్యాణ్ గారిని చెన్నైలో ఉన్నటువంటి చిరంజీవి గారి దగ్గరికి, సురేఖ గారి దగ్గరికి పంపిస్తే కళ్యాణ్ బాబుని తన పెద్ద కొడుకులాగా సురేఖ గారు పెంచారని ఎన్నోసార్లు కళ్యాణ్ బాబు చెప్పారు. నాకు పెద్ద కొడుకు, నాకు మరిది కాదు, నాకు పెద్ద కొడుకు లాంటి వాడు కళ్యాణ్ బాబు అని సురేఖ గారు వ్యక్తిగతంగా ఎన్నోసార్లు వారు వెలిబుచ్చడం జరిగింది. అలాగే ఒక పుస్తకం 100 రూపాయలు పెట్టి కొనుక్కోవాలన్నా, ఒక వీడియో క్యాసెట్ 10 రూపాయలు అద్దించి తెచ్చుకుని ఇంట్లో చూసుకోవాలన్నా అన్న ఇచ్చిన డబ్బులతోనే కదా అని పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో ఇంటర్వ్యూలో తెలియజేయడం జరిగింది.
చాలాసార్లు చెప్పారు,
ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఎందుకు వాళ్ళతో చర్చించలేదు, అన్నా వదినలతో ఎందుకు చెప్పలేదు?
చర్చించలేదు అంటే చర్చించి ఉన్నా కానీ
చర్చించడం అంటే చెప్పడం, వాళ్ళ అనుమతో లేకపోతే వాళ్ళకి తెలియజెప్పడమో తీసుకుని ఉండొచ్చేమో అని అన్నారు.
తీసుకుని ఉండొచ్చేమో.
ఇది సున్నితమైనటువంటి అంశం. ఎందుకంటే చిరంజీవి గారి మీద రాజకీయంగా అటు అభిమానుల నుండినైతేనేమి, ఇటు ప్రజల నుండి అయితేనేమి, అలాగే అప్పటి వరకు ఎన్నో సంవత్సరాలుగా రాజ్యాధికారానికి దూరంగా వెలివేయబడినటువంటి కొన్ని సామాజిక వర్గాల నుండి అయితేనేమి, ఆయన తప్పకుండా ముఖ్యమంత్రి కావాలి, ఆయన ముఖ్యమంత్రి అయితే ఆ ద్వారం గుండా ఇంకొన్ని సామాజిక వర్గాలు ముఖ్యమంత్రి కావడానికి అవకాశం ఉంటుంది అని ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి చిరంజీవి గారి మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి పెంచుకుంటూ వెళ్ళిపోవటం జరిగింది. అంటే అంచనాలు ఉంటాయి, కాకపోతే అందుకోలేనటువంటి కొన్ని అంచనాల్ని కల్పించడం జరిగింది. ఆ సమయానికి అప్పుడున్నటువంటి రాజకీయ సందర్భాల్లో తీసుకురావటం జరిగింది.
ఈ నేపథ్యంలో సామాన్యమైన విషయం కాదు. 18% ఓట్లు, 18 మంది శాసనసభ్యులు గెలవటం, 17% ఓట్లు రావటం, సుమారు 79 లక్షల 80 లక్షల మంది ఓట్లు ఆ సమయంలో.
ఆ సమయంలో చాలా
ఎందుకంటే అప్పుడు ఒక బలమైనటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే ఈ రాష్ట్రాన్ని అంటే అప్పుడు విడిపోకుండా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్కి 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఒక బలమైనటువంటి ప్రతిపక్ష నాయకుడు హోదాలో చంద్రబాబు నాయుడు గారు, ఒక ప్రాంతీయ ఉద్యమ నేపథ్యంతో ఒక బలమైన ప్రాంతీయ ఉద్యమ నేపథ్యాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖరరావు గారు, అలాగే పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన జరిగినటువంటి నేపథ్యంలో చిరంజీవి గారు రాజకీయ ప్రవేశం చేయటం అనేది చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఆ సమయంలో ఆయన మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిళ్లు, పెట్టినటువంటి టార్గెట్స్ రీచ్ కావడానికి కొంత కమ్యూనికేషన్ గ్యాప్, కొన్ని కోవర్ట్ ఆపరేషన్లు జరిగి అనుకున్నటువంటి విజయాన్ని అందుకోలేకపోవడం జరిగింది. 18 మంది శాసనసభ్యులు గెలవటం మాత్రమే కాదు, మీరు అప్పుడున్నటువంటి ఆ ఓట్ల శాతమో లేకపోతే మెజార్టీ వివరాలు మీరు తెప్పించుకొని చూస్తే దాదాపు 40 నుంచి 50 నియోజకవర్గాల్లో అప్పుడు అతి తక్కువ స్వల్ప ఓట్ల తేడాతో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థులు ఓడిపోయినటువంటి లెక్కలు మనందరి దగ్గర ఉన్నాయి, మనందరికీ తెలుసు.
అతి తక్కువ. అవును.
ఈ నేపథ్యంలో, ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి సందర్భంలో తర్వాత చిరంజీవి గారు ఉన్నటువంటి రాజకీయ కారణాల దృష్ట్యా congress పార్టీకి మద్దతునివ్వటానికి congress పార్టీలో ప్రజారాజ్యం పార్టీని విలీనం చేయటం, ఇవన్నీ జరిగిన తర్వాత ఏ రోజు పవన్ కళ్యాణ్ గారు వాటి గురించి చర్చించడం కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వాటి గురించి వెలుబుచ్చడం కానీ, ఆయన అభిప్రాయాలు తెలియజేయడం కానీ ఏ రోజు చేయలేదు. ఎందుకంటే ఆయనకు ఒక ఆలోచన విధానం, ఆయనకంటూ రాజకీయపరమైనటువంటి విధి విధానాలు ఉన్నాయి కాబట్టే ఆయన ఆ రోజు వెలుబుచ్చలేదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అన్నయ్య వదినలకు చెప్పుండొచ్చు కదా, అన్నయ్య వదినలకు తెలియజేసి ఉండొచ్చు కదా అని అంటే చెబితే అప్పుడు అలా జరిగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ నీ మీద ఫలానా ప్రాంతానికి నువ్వు ముఖ్యమంత్రి కావాలని, లేకపోతే ముఖ్యమంత్రి కావడానికి ఉన్నటువంటి అభ్యర్థి నువ్వనో ఒక పార్టీ స్థాపించిన తర్వాత మళ్ళీ ఇటువంటి ఒత్తిళ్లు తీసుకొచ్చి ఏదైనా జరగకూడని ఏమైనా జరుగుతాయేమో అని అన్నా వదినలు ఎక్కడ తనను వారిస్తారో, ఎక్కడ తనను వారించి తన ప్రయత్నాన్ని కాదు ఇలా కాదు, ఇప్పుడు ఇవాళ తెలుగు సినిమా పరిశ్రమలో నంబర్ 1 స్థానంలో చిరంజీవి గారి తర్వాత ఆ కుటుంబం నుంచి నంబర్ 1 స్థానంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఇండస్ట్రీకి బలమైనటువంటి ఆర్థిక పరిపుష్టి కలిగించినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు లాంటి కథానాయకుడు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబం నుంచి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ ఒక రాజకీయ పార్టీ ఈ పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత రాజకీయ పోరులు అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలకు సర్వసన్నద్ధాలతో సమాయత్తమై తుదిపోరుకు సిద్ధమవుతున్న వేళ మళ్ళీ ఇప్పుడు కత్తుల కవాతు చేయటం ఎంతవరకు సబబు సమంజసమని వారిస్తారేమో అన్న ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదేమో, లేకపోతే అడిగినా వాళ్ళు వారించారేమో, అది వాళ్ళ వ్యక్తిగత విషయంగా, వ్యక్తిగత వ్యవహారంగా నేను భావిస్తున్నాను.
ఇక్కడ ఇంకొకటి సార్, ఇంకొక విషయం, ఈరోజు స్పష్టంగా చిరంజీవి గారు ఏం చెప్పడం జరిగింది, ఎవరైనా పార్టీ పెట్టొచ్చు, నాకు ఇంకా పార్టీ విధి విధానం తెలియదు అని చెప్పంటే, తమ్ముడు అంటే తెలుసు, తమ్ముడు అంటే మనకంటే చాలా దగ్గరగా చూశాడు, అతనిలో ఫైర్ కావచ్చు, అతనిలో సామాజిక దృక్పథం కావచ్చు, సమాజానికి ఏదన్నా చేయాలన్న తపన కావచ్చు. ఇలాంటి తపనున్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా రాజకీయాల్లో మార్పు ఉంటుంది అన్న ఆలోచన చిరంజీవి గారికి ఎక్కడో మూల ఉంది. అందుకనే ఆయన కూడా దాన్ని ఖండించినట్టుగానే చేయకుండా పార్టీ పెట్టడం అనేది ఎవరైనా పెట్టొచ్చు, ఎవరైనా పార్టీ పెట్టి ప్రజలకు సేవ చేయొచ్చు. కాకపోతే దీంట్లో పార్టీ విధి విధానాలు ఇంకా నాకు తెలియలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఎలాంటి కాంట్రవర్సీ, ఫ్యామిలీ కాంట్రవర్సీ లేదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉందని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ జనసేనకు సంబంధించి విధి విధానాలకు సంబంధించి ఎలా ఉండబోతున్నాయి, తర్వాత ఏ విధంగా పబ్లిక్లకు వెళ్ళబోతున్నారు, ఏ విధంగా ప్రజాసేవ చేయబోతున్నారన్న ఉత్కంఠ ఇంకా అలా మిగిలిపోతుంది, నలిగిపోతూనే ఉన్నారు పబ్లిక్. అంటే ఎలా అంటే పవన్ కళ్యాణ్ అనే అతను, పవన్ కళ్యాణ్ ఒక శక్తి యూత్ లో చాలా పవర్ఫుల్ గా ఉంది. ఇట్లాంటి వ్యక్తి కనుక వస్తే ఖచ్చితంగా ఎక్కువ ఓటర్ల శాతం అనేది యూత్ లోనే ఉంది. ఓట్ల అంటే ఈ రోజు రాజకీయాలను శాసించే స్థాయికి యూత్ ఎదిగారు. ఆ యూత్ సపోర్ట్ చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈ జనసేన అనేది మీకు తెలుసు, అంటే మీరిద్దరు ఈ పవనిజాన్ని బుక్ రాసే క్రమంలో కావచ్చు, ఆయనతో ఆ క్లోజ్ రిలేషన్ నేపథ్యం కావచ్చు, అంటే ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులు కావచ్చు, అంటే ఈ దీనికి సంబంధించి విధి విధానాలు ఇలా ఉండొచ్చు అన్న ఊహాగానాలు, లేకపోతే ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఆ విషయాలు ఎప్పుడైనా మీద డిస్కస్ చేశారా?
చర్చించడం అని కాదు కానివ్వండి, ఆయనలో పెలువుకే ధర్మాగ్రహం కానీ, ఆయనలో ఉన్నటువంటి సత్యాగ్రహం కానీ, నిన్న ఆయన ప్రసంగంలో వినిపించినటువంటి కొన్ని అంశాలపైన ధిక్కార స్వరం కానీ, సూటిగా ఆయన సంధించినటువంటి ప్రశ్నలు కానీ, శరపరంపరంగా ఆయన కొన్ని రాజకీయ పార్టీల మీద చేసినటువంటి విసురులు కానీ, విమర్శలు కానీ, వాగ్బాణాలు కానీ, ఆయనలో సమసమాజ స్థాపన చేయాలనే ధ్యేయం అయితే స్పష్టంగా ఉంది. ఎందుకంటే నేను ఎక్కువ నువ్వు తక్కువ ఆయన చెప్పారు. మార్టిన్ లూథర్ కింగ్ ఒకసారి భారతదేశ పర్యటనకు వచ్చినప్పుడు ముంబైలో అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్ని చూసి, నెహ్రూ గారు ప్రధానిగా ఉన్న సమయంలో ముంబైలో ఉన్నటువంటి మురికివాడలు ఒకవైపు, ఆకాశ హర్మ్యాలని ఒకవైపు చూసి, ఏమిటి అసలు మీరు వీళ్ళు మీరు మీద తిరగబడరా, ఇంత ప్రశాంతంగా ఉన్నారు ఏమిటి, ఎందుకు అనంటే మన భారతదేశంలో ఇది కర్మభూమి, ఇది సనాతన భూమి, సనాతన ధర్మం ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఇంత వీళ్ళు నిర్మలంగా జీవించగలుగుతున్నారా అని ఆయన భావించడం జరిగింది. అదే వేరే దేశాల్లో అయితే రక్తపుటేలు ప్రవహించుండేవి రాజ్యాధికారం కోసమని ఒక ఆయన దృష్టాంతాన్ని నేను తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూలంకషంగా దీన్ని చర్చించడం అనే మాట కాకపోతే ఆయన వెలిబుచ్చిన తర్వాత జనసేన విధి విధానాలు లేకపోతే జనసేన ఆలోచనలు ఆయన మరి కొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో నేను ప్రకటిస్తాను, పత్రికా సమావేశం ఆయన ఏర్పాటు చేస్తానని స్పష్టంగా తెలియజేశారు.
ప్రకటించబోతున్నారు
ఈ నేపథ్యంలో నాకు అనిపించింది స్పష్టంగా, నాకు నిన్న నాకు ఆయన ప్రసంగంలో విన్న తర్వాత నాకు అనిపించింది ఏమిటంటే, ఇజం ఇజం సోషలిజం, రానే రాదు నిజం నిజం, మనమేనాటికి కలుపలేము భుజం భుజం, మనమంటే మనకే భయం భయం, మనకంటే అడవిలో జంతువులే నయం నయం.
విన్న తర్వాత
ఎందుకు నేను ఈ మాటల్ని ఉటంకించడం జరుగుతుందంటే, సోషలిజం అంటే ఆర్థిక సమానత్వం. ఒక ఆర్థిక సమానత్వాన్ని కోరుకునే ఒక ధనిక పేద తారతమ్యాలు లేనటువంటి ఒక సమసమాజాన్ని స్థాపించాలనే ఒక బలమైనటువంటి కాంక్ష పవన్ కళ్యాణ్ గారిలో కనిపించింది. అది జనసేన పార్టీ ద్వారా ఆయన ఆ విధి విధానాలు రూపొందించి ఆ మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో ఆయన తెలియజేసిన తర్వాత ఆర్థిక సమానత్వ ప్రాతిపదిక మీద ధనిక పేద తేడా లేనటువంటి, ఆ తారతమ్యం లేనటువంటి సమసమాజ స్థాపన ధ్యేయంగా janasena పార్టీ ఉంటుంది, ఉండబోతోంది అని మాత్రం స్పష్టంగా అనిపిస్తోంది.
ఒక్క విషయం సార్, అంటే నిన్న ఏమైతే ఈ janasena పార్టీ ఆవిర్భావ సభ విషయం అప్పుడు ఆయన ఒక ఫైర్ లాగా ఆయన చాలా ఆవేశంగా మాట్లాడాడు. అంటే ఈ ఆవేశంగా మాట్లాడే విధానం తర్వాత గతంలో ఎన్టీఆర్ లో ఉన్న ఫైర్ ఈయనలో కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఎన్టీఆర్ ఎప్పుడైతే రాజకీయ పార్టీ అనౌన్స్ చేయటం, పబ్లిక్ వెళ్ళడం, పబ్లిక్ స్వాగతించడం, దాదాపు ఒక 9 సంవత్సరాల పైగా ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడటం, ఇవన్నీ కూడా ప్రజల్లో అభిమానాన్ని సంపాదించగలిగారు. అయితే ఆయన లాంటి ఫైర్ ఈయనలో కూడా కనిపిస్తుందని చెప్పని పబ్లిక్ లో టాక్ వస్తుంది. అంటే మీకేమనిపించింది? మీరు గతంలో ఎన్టీఆర్ తో కూడా మీరు కొన్న సన్నిహితంగా ఉన్న సందర్భం ఉందని మాకు తెలిసింది. అలాగే పవన్ కళ్యాణ్ తో pavanijam బుక్ ద్వారా ఆయనకి ఇంకా చాలా దగ్గరయ్యారు. అంటే వీళ్ళిద్దరిని కంపేర్ చేస్తే మీకు ఆ పవనిజంలో ఉన్న పవర్ స్టార్ ఈ ఫైర్ కి ఎంతవరకు పబ్లిక్ రీచ్ అవుతారు అనుకుంటున్నారు?
మీరు అన్నట్టు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో 1990లో నేను సన్నిహితంగా ఉన్నమాట వాస్తవం. ఆయన ఏదైనా చేయాలన్న తపనతో పాటు ఆయన అనుకున్నది చేసి తీరే ఒక మొండి పట్టుదల రామారావు గారిలో చాలా దగ్గరగా చూశాను నేను. అంటే ఎంత దగ్గరగా చూడటం జరిగిందంటే, ఎవరైనా వచ్చి పలానా నియోజకవర్గం నుంచి పలానా అభ్యర్థి అని ఎవరైనా ఒక ప్రపోజల్ తీసుకొచ్చినా లేకపోతే ఒక అప్లికేషన్ ఇవ్వాలనుకున్నా ఆయనకి అప్పటికే ఆయన దగ్గర సమాచారం ఉంటుంది. ఆయన బాగా ఒక స్పష్టమైనటువంటి ఒక అవగాహనతో ఉంటారు రామారావు గారు.
అవగాహనతో ఉంటారు
ఆయన తప్పకుండా లేదు, నేను ఇక్కడ పలానా అభ్యర్థినే నేను నించోబెట్టాలనుకుంటున్నాను, ఈ అభ్యర్థిని ఎందుకు నించోబెట్టాలనుకుంటున్నాను, అతన్ని నేను అభ్యర్థిగా ఎందుకు నించోబెట్టకూడదనుకుంటున్నాను అని ఒక స్పష్టమైన అవగాహన.
అభ్యర్థిని పెట్టదలుచుకున్నారు
అలాగే మొండి పట్టుదల, ఎవరిని చెప్పినా ఎవరు ఎదురొడ్డినా ఎవరు ఎదురొచ్చినా ఆయన వెనక్కి తగ్గేవారు కాదు. అది నేను చాలా సన్నిహితంగా పరిశీలించాను ఆయన దగ్గర. తర్వాత రాష్ట్ర చిరంజీవిలో వచ్చి రామారావు గారి మరణం తర్వాత నేను చిరంజీవి గారి అభిమానిని. ఆ తర్వాత రామారావు గారి మరణం తర్వాత రాజకీయాల మీద ఆసక్తి సన్నగిల్లి నేను రాష్ట్ర చిరంజీవి యువతలో ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ వాటిలో నేను వ్యాఖ్యాతగా వ్యవహరించడం, చిరంజీవి ఒక విజేత కథ వంటి పుస్తకాలతో నేను అందరికీ పరిచయం కావడం జరిగిన తర్వాత రామారావు గారి తర్వాత అటువంటి ఒక మొండి పట్టుదల, అంటే రామారావు గారిలో ఉన్నటువంటి నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో అది తప్పకుండా ఎవరు ఎదురొచ్చినా ఎవరు ఎన్ని చెప్పినా తప్పకుండా అది చేసి తీరాలని బలమైనటువంటి కాంక్ష, ఒక నిజాయితీ, ఒక నిబద్ధత, ఒక అంకిత భావం, ఒక సేవా తత్పరత, ఒక ధీరత్వం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిలో చూశాను.
ఫైర్.
అందులో సందేహం లేదు.
సో దీంట్లో అంటే janasena అనే ఒక టైటిల్ చూస్తేనే ఇది పబ్లిక్ సంబంధించి ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి సమస్య అని చెప్పన్న ఉద్దేశం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఒక యువ నాయకుడిగా, యువకులు ఆదర్శవంతుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ యువతనే ఎక్కువగా ఎంకరేజ్ చేసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఎందుకంటే స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్తారు, ఆ యువకులు ఆ యువకులు ఆ యువకులు ఆ యువకులు పావన నవజీవన బృందావన నిర్మాతలు. ఆ యువకులు ఇనుప కండరాలు ఉక్కు నరాలు అంటారు స్వామి వివేకానంద గారు. తప్పకుండా యువకులతో, యువకులంతో, యువతీ యువకుల రాకతో తప్పకుండా రేపటి రాజకీయాల్లో ప్రక్షాళన అయితే జరుగుతుంది. ఒక మార్పు అనేది అయితే తప్పకుండా వచ్చి తీరుతుంది. అది janasena పార్టీతోనైనా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించి ఆయన స్వాగతిస్తున్నటువంటి యువతతో మాత్రమేనా అని నేను చెప్పటం లేదు. ఎవరైనా యువత యువకులు ఒక కొత్త తరం తప్పకుండా రాజకీయాల్లోకి అడుగు పెట్టాల్సినటువంటి చారిత్రక ఆవశ్యకత ఇవాళ సీమాంధ్రలోను తెలంగాణలో తప్పకుండా ఉంది. ఎందుకంటే నిన్న ఆయన స్పష్టం చేశారు, మంత్రుల, ముఖ్యమంత్రుల, శాసనసభ్యుల, పార్లమెంట్ సభ్యుల కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు, మేనల్లుళ్ళు, మనవరాళ్ళు వీళ్ళైనా రాజకీయ పార్టీలు అంటే, వీళ్ళైనా రాజకీయ వారసత్వం అంటే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిన్న సూటిగా ప్రశ్నించారు.
రాజకీయ వారసత్వం,
ఒక తరం, యువతరం తప్పకుండా రాజకీయాల్లోకి రావాల్సినటువంటి చారిత్రక ఆవశ్యకత ఇవాళ తప్పకుండా తెలుగునాట, ముఖ్యంగా తెలంగాణ మరియు సీమాంధ్ర ప్రాంతాల్లో ఉంది. ఎందుకు నేను స్పష్టం చేస్తున్నానంటే విషయం, యువతీ యువకులు ఈవేళ నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని, నేను ఇంజనీర్ని, నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని, నేను డాక్టర్ని, ఈ పాటే పాడుతున్నారు ప్రతి ఇంట్లో. మీరు ఎందుకు ఒక గొప్ప లీడర్ కావాలని అనుకోవటం లేదు? మీరు ఎందుకు ప్రజాసేవలోకి ఎందుకు మీరు రావాలని అనుకోవటం లేదు?
ప్రజాసేవలోకి రావాలన్న ఉద్దేశం ఎందుకు లేదు?
మనకు ఎక్కడైనా ఒక రోడ్డు మీద వెళ్తుంటే ఒక అడ్డంకి ఏర్పడితే, ఒక ట్రాఫిక్ జామ్లో మనం ఇరుక్కుంటే, లేకపోతే అంబులెన్స్లో ఒక గర్భిణీ స్త్రీ, ఒక గర్భిణీ స్త్రీ అంబులెన్స్లో ఉంది, తప్పకుండా ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన పరిస్థితిలో ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుంటే, లేకపోతే రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే మనం చూస్తూ వెళ్ళిపోతున్నామే తప్ప ఇలా జరగకూడదు, ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తూ వెళ్ళిపోతున్నాం తప్ప ఎవరి పనుల్లో వాళ్ళు, ఎవరి విధుల్లో వాళ్ళు, లేకపోతే ఎవరిదైన ప్రపంచంలో వాళ్ళు జీవిస్తూ పక్కవాడు తోటివాడు ఏమైపోతున్నాడో పట్టించుకోలేనటువంటి ఈ సమాజంలో ఎందుకు ఒక లీడర్, నువ్వెందుకు ఒక లీడర్ కాకూడదు? నువ్వు డాక్టర్ మాత్రం ఎందుకు అవ్వాలనుకుంటున్నావు? నువ్వు ఇంజనీర్ మాత్రం ఎందుకు అవ్వాలనుకుంటున్నావు? నువ్వెందుకు ఒక సమాజం కోసం, ఒక మెరుగైన సమాజం కోసం, ఒక మేలైన సమాజం కోసం, ఒక మంచి సమాజం కోసం నువ్వు ఒక నాయకుడిగా నువ్వెందుకు ఎదగాలనుకోవటం లేదు? ఒక సేవకుడిగా నువ్వెందుకు రావాలనుకోవటం లేదు? కాబట్టి యువతీ యువకులు తప్పకుండా వాళ్ళ ఆలోచనల్లో ఈ దేశానికి, ఈ జాతికి, ఈ దేశ సమగ్రతకి, ఈ జాతీయ సమైక్యత కోసం తప్పకుండా రాజకీయాలకు వాళ్ళు అడుగు పెట్టాల్సినటువంటి చారిత్రక ఆవశ్యకత వాళ్ళు ఏర్పడింది. కాబట్టి ఏమో తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీలో ఎక్కువ మంది యువతీ యువకులకి స్థానం ఇచ్చి, అవకాశం ఇచ్చి రేపటి కొత్త తరానికి ఒక రాజకీయ వేదికగా janasena ను రూపొందిస్తారేమో ఎదురు చూద్దాం.
సో మొత్తం మీద pavanijam ద్వారా, pavanijam బుక్ ద్వారా ఆ పవన్ కళ్యాణ్కి ఎంతో సన్నిహితంగా ఉన్న సిఎస్వి శ్రీకాంత్ గారు తన అమూల్యమైన సమయాన్ని swathi news ప్రేక్షకుల కోసం కేటాయించడం జరిగింది. అలాగే ఎన్నో విషయాలు, కాంట్రవర్సీ కావచ్చు, ఆయనకు సంబంధించిన ఆంతరంగిక విషయాలు కూడా మనతో పంచుకోవడం జరిగింది. అలాగే janasena కు సంబంధించి విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదు కాబట్టి ఆ విధి విధానాలు ఖరారు అయిన తర్వాత ఆ పార్టీ గురించి చర్చించుకుంటే బాగుంటుంది. అలాగే ఆ పార్టీకి సంబంధించి ఆయనతో సన్నిహితంగా ఉన్న మరికొంతమంది కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. This is innareddy signing off Swathi news.